Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే గైస్, చాలా డేస్ అయిపోయింది నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేయక. చాలా డేస్ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది అనుకోండి. కాకపోతే ఫ్రిడ్జ్ అంతా ఆగమాగం ఉంది, క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లోనే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అండ్ ఫ్రిడ్జ్ టూర్ రెండు చూపిస్తాను అనమాట. ఏమంటారు, ఫ్రిడ్జ్ క్లీన్కి ముందు ఎలా ఉంది, క్లీన్ చేశాక ఎలా ఉంది, బిఫోర్ ఆఫ్టర్ మీరే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ మొత్తం తీసి బయట పెట్టేశాను. ఇవన్నీ కూడా చూడండి, దోశ పిండి ఇంకా కర్రీస్ అవి పెడతాం కదా, కొంచెం కొంచెం అన్నీ అంటాయి అనమాట. నేను నీట్గానే పెట్టుకుంటాను, బట్ ఫిఫ్టీన్ డేస్ అయింది కాబట్టి ఇంకా కామన్ ఇంకా ఫ్రిడ్జెస్ కొంచెం అలా అవ్వడం. ఇక్కడ వచ్చేసి లోపల సోయా సాస్ ఏదో పడింది అనమాట. అది గ్లాస్ లోపల పడింది, ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు, కిందికి వెళ్ళిపోయింది అనమాట. దాని నుంచి డ్రాప్ డ్రాప్ కారిపోయి కింద పడిపోయింది. కింద రౌండ్స్ ఎగ్స్ పెట్టుకునే ఉన్నాయి అందులో పడిపోయింది అనమాట. సో ఇది వచ్చేసి నేను ఈ మధ్య వెజిటేబుల్స్ బాక్స్లో వేయడం మర్చిపోతున్నాను, అన్ని కవర్లోనే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈ కవర్లన్నీ తీసేసి నీట్గా బాక్స్లో సెట్ చేయాలనుకుంటున్నాను అనమాట. సో let's start it. ఇప్పుడు వచ్చేసి నేను ఇదంతా ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రిడ్జ్ క్లీన్ అయిపోయింది అనుకో, లోపల సర్దడం అనేది తర్వాత విషయము. ఇది రావట్లేదు, గట్టిగా పట్టేసింది. ఆ సోయా సాస్ ఏదైతే ఉందో ఆ బ్లాక్ కలర్ది సోయా సాసే అనుకుంటుంది. సో అది మొత్తం కారణం వల్ల కిందికి పడిపోయింది. ఒకరోజు క్యాప్ ఎందుకు లూజ్ అవ్వడమో ఏదో కింద పడిపోయింది బాటిల్ అనేది, అందుకే మొత్తం మునిగిపోయింది అనమాట. ఇంకా మొత్తం స్పూన్ తీసుకొని మొత్తం గీకి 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 కోలిన్ వేసి మొత్తం క్లీన్ చేశారనమాట. కోలిన్ వేసి ఫస్ట్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఒట్టి క్లాత్ వేసి చూపిస్తే సరే, ఒట్టి క్లాత్ వేసి తుడిస్తే ఇంకా నీట్గా అయిపోతుంది అనమాట. ఫైనల్గా మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను, చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా సర్దేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎక్కడ కూడా అంత ఇదిగా ఉండదు. బిఫోర్ ఆఫ్టర్ చూసారు కదా, నీట్గా ఉంది కదా. ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి. పైన పోలేదు కానీ కింద మొత్తం స్పూన్తో గీకేసాను. పైన మొత్తం గ్లాస్లో కిందికి వెళ్ళిపోయింది అది. సో అది క్లీన్ చేయడం అవ్వట్లేదు. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం మనం ఫ్రిడ్జ్లో ఎలా సర్దుకున్నాం అనేది చూపిస్తారనమాట. అలాగే ఇది ఫ్రిడ్జ్ టూర్ కూడా అనుకోండి. పైన డీ ఫ్రిడ్జ్లో వచ్చేసి నేనేం పెట్టాను, రెగ్యులర్గా కూడా ఏం పెట్టామన్నమాట. చాలా తక్కువ డీ ఫ్రిడ్జ్ అనేది యూజ్ చేయడం. ఇంకా కింద వచ్చేసి ఏమేమి పెట్టాను, ఎలా సర్దానని చూపిస్తాను. ఫస్ట్ రోల్ వచ్చేసి ఇలా ఉంది ఫైనల్ లుక్, బట్ మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. పైన వచ్చేసి మన బర్త్డే అయిపోయింది కదా, టూ కేక్స్ కట్ చేయించారు. బట్ ఒక కేకే కంప్లీట్ అయింది, వన్ కేక్ అలాగే ఉంది. కొంచెం హెల్త్ బాగుండట్లేదు, నేను కూడా తినట్లేదు అనమాట. సో ఇంకా పైన ఇంకో బాక్స్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. పైన ఈ వెజిటేబుల్స్ మొత్తం కడిగేసి మళ్ళీ పెట్టేశాను. ఆల్రెడీ కడిగాను కానీ ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను కదా, ఇంకా వెజిటేబుల్స్ కూడా నీట్గా కట్ చేసి కడిగేసి పెట్టానమాట. పచ్చిమిర్చి, టమాటా, దొండకాయ. ఈ బాక్స్లో వచ్చేసి పండుమిర్చి చట్నీ అంటారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్, ఇంకా అదనమాట. కింద బాక్స్లో వచ్చేసి కరివేపాకు, బీరకాయ. ఈ బాక్స్లో వచ్చి దోశ పిండి, బ్యాక్ సైడ్ వచ్చేసి పెరుగు అనమాట, పెరుగు ప్యాకెట్ ఉంది. కింద లాస్ట్ డ్రాలో వచ్చేసి పిండి ఉంటాయి కదా, శనగపిండి, మైదా, పూరి పిండి, ఇంకా ఏమున్నాయి ఇడ్లీ రవ్వ, చింతపండు ఉందన్నమాట. ఎక్కువ బయట పెడితే పిండి అవన్నీ పురుగు వచ్చేస్తాయి అని చెప్పి నేను ఫ్రిడ్జ్లో పెడతాను మ్యాక్సిమం. ఇంకా ఇవన్నీ పెట్టేశాను. కింద కూడా అవే ఉంటాయి అనమాట, కింద లాస్ట్ డ్రాలో ఇంకా అందులో కూడా అవే ఉంటాయి, పిండి అవే ఉంటాయి అనమాట. సో ఇంకా ఇక్కడ సైడ్కి వచ్చేసి సోయా సాస్, వెనిగర్, ఇంకా ఏమంటారు వెజిటేబుల్స్, సారీ ఫ్రైడ్ రైస్కి నూడిల్స్కి కావాల్సిన ఐటమ్స్ అనమాట అవి. ఎప్పుడైనా ఇంట్లో కావాలన్నా కూడా చేసుకోవచ్చు అని చెప్పి చిన్న బాటిల్స్ తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట అవి. ఇంకా కెచప్ ఉంది. టూ బాటిల్స్లో వచ్చేసి మిల్క్ అనమాట. రెగ్యులర్గా బర్రెపాలు తీసుకుంటాం అంకుల్ దగ్గర, హాఫ్ లీటర్ తీసుకుంటాను అనమాట. ఒక దాంట్లో కొన్ని ఉన్నాయని చెప్పేసి అది కూడా అలాగే ఉంచాను. ఇవి టూ త్రీ నిమ్మకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్లవర్స్ రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటాం కాబట్టి రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ టూ త్రీ టైమ్స్ వేస్తామన్నమాట. అందుకే ఫ్లవర్స్ ఎప్పుడు ఉంటాయి. ఇంకొకటి గసగసాలు చూపించాను కదా, బయట పెడితే తొందరగా పురుగు వస్తుంది గసగసాలు, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మటన్ మసాలా, ఇది వచ్చి డీటాన్ ప్యాక్ చూపించాను కదా మీకు ఇంతసేపు. డీటాన్ ప్యాక్ వచ్చేసి నా ఫేస్కి వేసుకుంటాను, అందుకే అక్కడ పెట్టాను. చూడండి ఒకసారి, నేను ఆ వీడియో తీసే గ్యాప్లో మా డుగ్గాడు ఎప్పుడో వచ్చేసాడు. జెల్లీ ఏమంటారు స్వీట్ ఉంటుంది కదా, అది తింటున్నాడని ఇచ్చారనమాట. అది కొంచెం కొరికి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో వేసేసింది. మా డుగ్గాడితో అలా ఉంటుంది అనమాట. మమ్మీ క్లీన్ చేస్తూ ఉంటే వాడు ఖరాబ్ చేస్తూ ఉంటాడు. ఫైనల్గా ఇది మా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అండ్ ఫ్రిడ్జ్ టూర్ రెండు కంప్లీట్ చేశాను ఈ వ్లాగ్లో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే like, share and subscribe to my channel guys. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మరిన్ని కావాలంటే కామెంట్ చేయండి. Bye bye.